Hare Krishna Hare Ram. Welcome to my channel. Last వీడియోలో రాముడు తాటకిని చంపేటప్పుడు ఇంకా ఆమె మీద దయ చూపించుకుంటా ఇంకా ఆమెను ఎలా పారిపోయేలా చేస్తాను అని లక్ష్మణునికి చెప్తాడనమాట. అని ఆమెతో ఇంకా దయ చూపించుకుంటా ఆటలాగా ఒక యుద్ధం చేస్తాడనమాట. చేస్తూ ఉంటే విశ్వామిత్రుడు, రామ ఇంకా నువ్వు దయ చూపించకు, ఆడదాన్ని చంపడం అధర్మమే, కానీ ఆ ఆడదైన తాటకి ఒక పది మందికి నష్టం జ జరగడం వల్ల, ఒక మనిషి వల్ల ఒక పది మందికి నష్టం జరిగితే వారిని సంహరించడం పరిపాలించేవాడి బాధ్యత అని చెప్పేసి ఇంకా నువ్వు ఆలస్యం చెయ్యకు, ససుర సంధ్య వేళ అవుతుంది అని చెప్పేసి చెప్తాడనమాట విశ్వం. మా తండ్రి ఏది చెప్పినా అది చెయ్యమని చెప్పిర్రు అని చెప్పేసి రాముడు తాటకిని సంహరిస్తాడనమాట. అంటే గురువు గారి మాటను సందేహించకుండా ఏమన్నాడంటే, మా నాన్న గురువు ఏ విధంగా చెప్తే నువ్వు అది అదే విధంగా చెయ్యు అని చెప్పేసి చెప్తాడనమాట. అంటే ఇక్కడ తల్లిదండ్రులని గౌరవించాడు, ఇక్కడ గురువు గారిని కూడా గౌరవించాడు అనమాట. అంటే తల్లిదండ్రులకు గౌరవించడం, నమస్కారం చేయడం వల్ల తల్లిదండ్రులకు ఏమీ రాదు. ఈ గౌరవంగా వాళ్ళ దగ్గర నమస్కారాలు దీవెనలు అందుకోవడం వల్ల మనకి ఆయుష్ పెరుగుతుంది, ఇంకా కీర్తి పెరుగుతుంది అని చెప్పేసి రాముడు చేసి చూపించాడు అనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ మా తండ్రి గారు చెప్పారు, మీరు ఏది చెప్తే అది చేయమని, నేను ఖచ్చితంగా నేను ఆడదని సందేహించను, చంపేశానని చెప్పేసి అప్పుడు తాటకిని వధిస్తాడనమాట. ఆ విధంగా తాటకి సంహారం జరుగుతుంది. విశ్వామిత్రుడు రామునికి దివ్య అస్త్రాలను ఉపదేశం చేస్తాడనమాట. అప్పుడు శస్త్రాలు వేరు, అస్త్రాలు వేరు. అస్త్రాలు అంటే మన ఒక ఒక బాణానికి కానీ ఒక గడ్డి పరకకు కానీ ఈ అస్త్రానికి ఉన్న మంత్రాన్ని ఉపదేశం చేసి వదిలిపెడితే ఆ దానికి ఆ అస్త్రము అంటారనమాట. ఆ అస్త్రాలను, ఆ దివ్యమైన అస్త్రాలను విశ్వామిత్రుడు రామునికి ఉపదేశం చేస్తున్నాడు అనమాట. ఆ శ్రీకృష్ణు శ్రీకృష్ణుడు అడుగు తీ తీశాడో అప్పటికే అస్త్రాలు శస్త్రాలు అప్పటికే బలహీనం అయిపోయాయన్నమాట. అంటే అస్త్రాలను గ్రహించే పురుషులు ఇంకా పుట్టరనమాట. ఆ విధంగానే అస్త్రాలు, అంత దివ్యమైన అస్త్రాలు ఇప్పుడు గ్రహించలేరు. అంటే వీళ్ళకి అంత శక్తి ఉండదన్నమాట ఇప్పటి మానవులకి. కృష్ణుడు ఉన్నప్పటి వరకు కూడా అస్త్రాలు శస్త్రాలు అన్ని పనిచేసాయి. కాబట్టి కృష్ణుడు ఎప్పుడైతే భూమి మీద అడుగు తీశాడో అప్పటి వరకు అస్త్రాల శక్తి అన్నిటి కూడా పడిపోయే ఆ అస్త్రాలను ఇంకా గ్రహి మానవులు గ్రహించే శక్తిని కూడా కోల్పోయారనమాట. అలాంటి అస్త్రాలను, అంత దివ్యమైన అస్త్రాలను విశ్వామిత్రుడు రామునికి ఉపదేశం చేస్తున్నాడు అనమాట. ఈ ఈ అస్త్రాలు పేరు విన్నంత మాత్రం చేతనే మనం ఒక పొద్దున తిన్నది మర్చిపోయినా కూడా అది మనకి తిన్నందుకు మనకి జీర్ణమయ శక్తిని ఏ విధంగా ఇస్తుందో ఈ ఈ అస్త్రాల శక్తి ఆ విధంగానే ఇస్తుందన్నమాట. మనం ఒక్కసారి మనకు రాముడు విశ్వామిత్రునికి ఏ ఏ అస్త్రాలు ఇచ్చాడు అని చెప్పేసి ఒక్కసారి మనం తెలుసుకుందాం. మూవీలలో చూపిస్తారు, అది అవన్నీ రియల్ కాదు. అసలు రాముడు శత్రువుల మీద ఎటువంటి అస్త్రాలు ప్రయోగించిండు అని చెప్పేసి ఈ రోజు మనం తెలుసుకుందాం. ఇదిగో రామ అస్త్రాలు తీసుకో అని చెప్పేసి దండ చక్ దండచక్రం, ధర్మచక్రం, కాలచక్రం, విష్ణు చక్రం, ఐంద్ర ఐంద్ర ఇవి చక్రమైన అస్త్రాలు అనమాట, చక్రంతో కూడిన అస్త్రాలు. తర్వాత ఐంద్రాస్త్రం, వజ్రాస్త్రం, శూలం, బ్రహ్మ శిరోనామకాస్త్రం, ఆయుషిక అస్త్రం, బ్రహ్మాస్త్రం, మోదకి, శిఖరి అనే గదలు గదలు కూడా ఇచ్చాడనమాట, మంత్రశక్తితో కూడిన గదలు. ధర్మపాశం, కాలపాశం, వరుణపాశం, వరుణాస్త్రం, శూకాశి శూకాశిని, ఆద్రాసిని అనే పిడుగులు అనమాట. ఈ పిడుగులు అనే మంత్రాలని ఈ ప్రయోగించినప్పుడు అవి పిడుగులు ఏ విధంగా పడినప్పుడు ఎలాంటి ప్రభావం చూపిస్తో అలాంటి ప్రభావం చూపిస్తామట. శూకాశిని, ఆద్రాసిని ఇది తడిపో తడి పిడుగు, పొడి పిడుగు అనమాట. ఇలాంటి పిడుగులు. ఈ పిడుగు లాంటి కాకుండా శైవాస్త్రం, నారాయణాస్త్రం, శిఖరం అనే పేరు గల ఆగ్నేయాస్త్రం అంట. ఆగ్నేయాస్త్రం, వాయువ్యాస్త్రం, వాయువ్యాస్త్రం తర్వాత ఐషికాస్త్రం అంట. క్రౌంచాస్త్రం, విష్ణుశక్తి, శివశక్తి, కాంకాలం, ముసలం, కాపాలం, కంకణం, నందకం, ఇలాంటి అస్త్రాలన్నీ బోలెడన్ని అస్త్రాలు కూడా విశ్వామిత్రుడు రామునికి ఉపదేశం చేశాడనమాట. ఈ అస్త్రాలు మనం ఏవి ఎందుకు వినాలి అంటే రామునికి నమస్కారం గాని జపం చేయడం వల్ల రాముడు ఈ అస్త్రాలతో నిండిన రాముడు కాబట్టి సకల అస్త్రాల శక్తి కూడా రామునిలో రామునిలో ఉంటదన్నమాట. మనం నమస్కారం చే చేయడం వల్ల రామునితో పాటు ఈ అస్త్రాలు కూడా మనల్ని కాపాడతాయి అని చెప్పేసి. ఇప్పుడు విశ్వామిత్రుడు రామునికి మంత్ర స్వరూపమైన అస్త్రాలన్నింటినీ కూడా ఉపదేశం చేశాడు. రాముడు కూడా వాటిని వల్ల వేస్తున్నమాట. వల్ల వేసుకుంటూ ఆ అస్త్రాలన్నిటిని కూడా తెలుసుకుంటున్నాడు. తెలుసుకొని అప్పుడు రాముడు ఏమని అడుగుతాడంటే ఉపదేశ మంత్రాలు కూడా ఇయ్యండి గురువు అని ఇయ్యండి అని చెప్పేసి గురువుని అడుగుతాడనమాట. అంటే అప్పుడు విశ్వామిత్రుడు ఏమంటాడంటే ఒక సంస్కారవంతమైన క్షత్రియుడికి ఇది ఉండాలి అని చెప్పేసి. ఇప్పుడు ఇలాంటి అస్త్రాలు వేరే వాళ్ళ మీద వేసినంత మాత్రం చేత వాళ్ళకి నష్టం జరుగుతుంది, కానీ వెనక్కి తీసుకునే శక్తి కూడా ఉండాలి కదా. ఉపసంహార మంత్రాలను కూడా ఇయ్యండి అని చెప్పేసి రాముడు గురువుని అడుగుతాడనమాట. అదే విధంగా ఆ ఉపదేశ మంత్రాలను కూడా ఇస్తాడు గురు విశ్వామిత్రుడు.
ఇప్పుడు పాండవులకి వీళ్ళందరు అందరికీ ఒక ఒక వీరులే వీరులు వీరులైనప్పటికీ ఒక అస్త్రశక్తి వాళ్ళ దగ్గర తీసుకోవాలి అంటే వాళ్ళకి ఉపదేశ మంత్రాలు మాత్రమే నేర్చుకుంటారు, కానీ కానీ దేవతలు కనిపించరు అనమాట. కానీ రాముడికి అస్త్రాలు వల్ల వేసిన తర్వాత ఆ అస్త్రాన్ని ప్రయోగించే దేవత కూడా వచ్చి రాముడికి ప్రదక్షిణ చేసి నమస్కారం చేసి ఇప్పుడు మా ఆజ్ఞ ఏం చేయాలి అని చెప్పేసి అస్త్రం ఆ అస్త్ర దేవత అడుగుతారనమాట. అప్పుడు రాము రాముడు చిరునవ్వి నవ్వి ఎప్పుడు కూడా నువ్వు మీరు నా బుద్ధిలోనే ఉండండి అని చెప్పేసి ఆ అస్త్రాలకు చెప్తాడనమాట. అంటే ఇక్కడ పరమాత్మ అని చెప్పేసి అస్త్రాలు కూడా చూపిస్తున్నాయి అనమాట. అలా ఈ అస్త్రాలన్నిటినీ ఎందుకు ఇస్తుడు విశ్వామిత్రుడు? లోకక్షేమం కోసం ఇస్తుండనమాట. ఇప్పుడు యజ్ఞం ఎందుకు చేస్తుండు విశ్వామిత్రుడు? లోకక్షేమం కోసం చేస్తుండనమాట. అదే విధంగా విశ్వామిత్రుడు రామునికి ఈ అస్త్రాలు శస్త్రాలు ఇవే. ఇప్పుడు రాముడు ఇన్ని అస్త్రాలు తీసుకున్నాడు కాబట్టి గొప్పవాడు కాదు. విశ్వామిత్రుడు ఇవన్నీ అస్త్రాలు ఎందుకు ఇచ్చాడు అంటే, ఇప్పుడు ఒక ఋషి ఒక ఋషి సంపన్నుడు ఏం చేస్తాడంటే వాళ్ళకున్న విద్యని, వాళ్ళకున్న తెలివిని, వాళ్ళకున్న తపశ్శక్తిని లోకక్షేమం కోసం ఉపయోగిస్తాడనమాట. లోకక్షేమం కోసం ఉపయోగించడంలో ఈ వీళ్ళకున్న శక్తిని, జ్ఞానాన్ని కూడా ఒక ఉత్తమమైన వాడికి ఇయ్యడం వల్ల అప్పుడు కూడా ఆ ఉత్తమమైన వాడు కూడా లోకక్షేమం కోసం ఉపయోగిస్తారు కదా. అందుకని చెప్పేసి ఈ అస్త్రాలన్నీ కూడా రామునికి ఉపదేశం చేశారనమాట. రాముడు ఇన్ని అస్త్రాలు తీసుకున్నా తీసుకోకపోయినా గొప్పవాడే. ఏ విధంగా అంటే ఇప్పుడు మనం తిరుపతికి వెళ్తున్నాం. తిరుపతికి వెళ్తుంటే ఇప్పుడు వేరే వాళ్ళకి తెలిసినప్పుడు వాళ్ళు ఒక వాళ్ళకి ఏదో ముడుపు ఉంది, ఒక మొక్కు ఉంది. మొక్కు ఉండడం వల్ల వాళ్ళు ఐదు వందలు ఇస్తారు. ఈ ఐదు వందలు ఇచ్చినా ఇవ్వకపోయినా నువ్వు తిరుపతి వెళ్తావు కదా. రామ్ మనం ఏ విధంగా అయితే ఎవరి హెల్ప్ లేకుండా తిరుపతికి వెళ్ళాలి అనుకున్నప్పుడు వెళ్తామో అదే విధంగా రామునికి ఈ అస్త్రాలు లేకుండా ఉన్నా కూడా రాముడు అవతార్యకారం నెరవేర్చగలడు. కానీ విశ్వామిత్రుడు తన భక్ తనకున్న శక్తిని కూడా ఇవ్వడం వల్ల విశ్వామిత్రుడు లోకక్షేమం కోసం చేయాలనుకున్నది రాముడు చేస్తాడనమాట. ఎందుకని చెప్పేసి రాముడు ఈ అస్త్రశస్త్రాలన్నీ కూడా లోకక్షేమం కోసం ఎంతో వినయంతో తీసుకుంటాడనమాట. యాగ రక్షణ కోసం సిద్ధ ఆశ్రమంలోనికి రాముడు, లక్ష్మణుడు, విశ్వామిత్రుడు ముగ్గురు ముగ్గురు కూడా అడుగు పెడతారనమాట. మన శాస్త్రాలు మన ఏమని చెప్తున్నాయి అంటే సంధ్యావందనం చేసేటప్పుడు ఈ సిద్ధ ఋషులని వీ వీళ్ళందరినీ కూడా గుర్తుకు తెచ్చుకోవాలి అని చెప్పేసి చెప్తాయన్నమాట. అంటే ఇప్పుడు ఈ సిద్ధి విశ్వామిత్రుడు సిద్ధ ఋషి కదా, ఈ సిద్ధ ఋషులు అగస్త్యుడు, విశ్వామిత్రుడు, ఇంకా ఇలాంటి గొప్ప గొప్ప సిద్ధ ఋషులు ఎక్కడ ఉంటారు అంటే హిమ హిమాలయాల్లో ఒక ఆశ్రమం ఉంది, అది సిద్ధాశ్రమం, అక్కడ ఉంటారు. మళ్ళీ శ్రీశైలంలో కూడా ఉంటారు అనమాట.
ఇప్పుడు మన కంటికి కనిపించన కనిపించనంత మాత్రాన వాళ్ళు లేరు అని కాదు కదా. అలాంటి వాళ్ళు సిద్ధ సిద్ధ ఋషులు శ్రీశైలంలో ఉంటారు, తిరుపతిలో కూడా ఉంటారన్నమాట. వాళ్ళు వాళ్ళు ఉన్నారు కాబట్టే ఇంకా మన భారతదేశం ఎంతో కొంత మనం తిండి తినగలుగుతున్నాం, ఇంకా వర్షాలు పడుతున్నాయి అంటే వాళ్ళు వాళ్ళు ఈ భారతదేశాన్ని ఇంకా లోకక్షేమాన్ని ఇంకా కాపాడుతున్నారు కాబట్టి మనం ఇక్కడ ఇంత ఇంత క్షేమంగా ఉన్నాం అనమాట. ఇప్పుడు అదే మన పక్క దేశాలు కూడా ఇంత ఈ విధంగా లేవు కదా, ఇంత ధర్మంతో ఇంత నాగరికతతోటి ఈ విధంగా బ్రతకా కదా. అదే విధంగా వాళ్ళు సిద్ధ పురుషులు ఉన్న ఉన్నారు కాబట్టే మన భారతదేశం ఇంకా ఉందన్నమాట. రామలక్ష్మణులు ఈ రామలక్ష్మణులు విశ్వామిత్రుడు వాళ్ళందరూ కూడా సిద్ధాశ్రమంలోనికి అడుగు పెట్టారనమాట. పెట్టిన తర్వాత విశ్వామిత్రుడు చెప్తాడనమాట, ఈ ఆశ్రమము మాది కాదు నీది కూడా అని చెప్పేసి నవ్వుతాడనమాట. అంటే అక్కడ విష్ణువు తపస్సు చేసిండు, వామనుడు తపస్సు చేసిండు, కశ్యపుడు కూడా తపస్సు చేసిన ప్రదేశం అనమాట. అందుకని చెప్పేసి అక్కడ మనం ఏదైనా అనుకొని తపస్సు చేయడం వల్ల అది ఖచ్చితంగా సిద్ధిస్తుంది కాబట్టి అది సిద్ధాశ్రమం అయిందనమాట. ఇప్పుడు ఒక భాగవతోత్తముడు కానీ పరమాత్మ కానీ ఒక ఒక అర్ధ గంట ఉన్న ఒక ఒక అర్ధ గంట కానీ ఒక గంట సేపు ఉన్నంత మాత్రాన అది తీర్థస్థలంగా మారుతుంది అనమాట. అది తీర్థస్థలం ఎందుకు అవుతుంది అంటే ఇలాంటి పురుషోత్తములు ఉంటారు, ఒక ఉండడం వల్ల ఆ స్థలానికి ఒక గొప్ప వైభవం వస్తుంది. అసలు ఒక ఇప్పుడు ఒక యాత్రలు కానీ ఒక గుడి కానీ ఉండడం ఏదన్నా అక్కడ ఉంది అంటే అది తీర్థస్థలంగా ఎంత గొప్ప శక్తి ఉంటదంటే వాళ్ళు ఒక గంట సేపు అక్కడ ఉన్నంత మాత్రం చేత ఆ ప్రదేశం మొత్తం కూడా తీర్థస్థలంగా మారిపోతున్నాడు. అలాంటి తీర్థస్థలమైన సిద్ధ భూమి అయిన సి సిద్ధాశ్రమంలోనికి రామలక్ష్మణులు విశ్వామిత్రుడు ముగ్గురు కూడా అడుగు పెట్టారన్నమాట. పెట్టిన తర్వాత ఈ ఆశ్రమం మాది కాదు నీది కూడా అని చెప్పేసి నవ్వుతూ చెప్తాడనమాట. అదే విధంగా అప్పుడు నేను ఈ యజ్ఞం చేయడానికి ఆరు రోజులు పడుతుంది, అప్పటి వరకు కూడా నేనేమి మాట్లాడను అని చెప్పేసి ఈ యాగ రక్షణ చేసే బాధ్యత నీదే అని చెప్పేసి రామునికి చెప్పి అప్పుడు దీక్ష తీసుకుంటాడనమాట. తీసుకొని మౌనంలోకి మౌనంతో ఉంటాడనమాట. అప్పటి నుండి కూడా యాగరక్షణ జరుగుతుంది. జరిగేటప్పుడు యజ్ఞం అంటే ఏంటిదంటే మనం వంట చేస్తాం, వంట చేసిన తర్వాత లాస్ట్కి అన్నం ఉడికి అన్నం దించే టైంకి ఆ ఆ అన్నాన్ని తో ఇట్లా పడేయడం కానీ ఏ విధంగా చేస్తారో ఈ రాక్షసులు వచ్చి వచ్చి కూడా ఆ విధంగానే చేస్తారు అనమాట. మనకు లాస్ట్కు ఫలితం వస్తుంది అన్నప్పుడే వీళ్ళు ఖరాబ్ చేస్తారు అనమాట. ఆ విధంగానే ఐదు రోజులు క్రమంగా మంచిగా జరుగుతుంది యజ్ఞము. ఆరో రోజు ఆ పూర్ణాహుతి వేసే టైంకి అప్పుడు రాక్షసులు వస్తారనమాట. అప్పుడు రాక్షసులు వస్తుర్రు అని ఏ విధంగా తెలుస్తుంది అంటే యజ్ఞంలో మంట ఇట్లా పైనకి ఎక్కువగా వెలుగుతుంది అనమాట. వెలిగినప్పుడు ఏదో జరుగుతుంది అని చెప్పేసి యజ్ఞం మనకి చెప్తది. ఆ విధంగానే ఇక మంటలు ప మంటలు పైకి ఎగి ఎగిసి ఎగిసి పడుతున్నప్పుడు అప్పుడు ఋషులు కూడా రామునికి సైగ చేశారనమాట. అప్పుడు మారీచుడు, సుబాహు అందరూ వచ్చి కూడా ఆ యజ్ఞంలో మొత్తం రా మాంసము, రక్తం ఇవన్నీ వేయబోతూ ఉండగా అప్పుడు మారీచుడు, సుబాహు వచ్చే టైంకి యజ్ఞంలో వాళ్ళందరూ మాంసము, రక్తము పోయబోతూ ఉండగా అప్పుడు రాముడు తన ధనుర్విద్య కౌశలాన్ని మొత్తం కూడా చూపిస్తాడనమాట. రాముడు ఏమని చెప్తాడంటే, చూడు నేను ఎట్లా పడగొడతానో అని చెప్పేసి లక్ష్మణుడికి చెప్పి ఒక మానవాస్త్రము, ఒక దివ్యాస్త్రము రెండు కూడా ఉపయోగిస్తాడనమాట. మానవాస్త్రమేమో మారీచుని మీద వేస్తాడు, దివ్యాస్త్రమేమో సుబాహు మీద వేస్తాడు అనమాట. ఇప్పుడు ఒకే తప్పు ఇద్దరు చేసినప్పుడు ఒకే విధంగా శిక్షించాలి కదా, మరి మారీచుని ఎందుకు ఆ విధంగా దూరం పడేశాడు, సుబాహుని ఎందుకు చంపేశాడు అంటే, ఇప్పుడు ఒక మనమైతే ఏ విధంగా చేస్తాం, ఒక మనిషి ఒకే తప్పు చేసినప్పుడు ఒకే విధంగా శిక్షిస్తాం అనమాట మనం. కానీ పర ఆయన భగవంతుడు ఆ విధంగా శిక్షించాడు అనమాట. ఆయన మనం మనం శరీరాలను మాత్రమే చూస్తాం, కానీ భగవంతుడు శరీరంలో ఉన్న జీవుణ్ణి కూడా చూస్తాడనమాట. అందుకని మారీచుడు ఒక దెబ్బ పడడం వల్ల మార్పు వస్తది అని ఆలోచించి ఒక్క దెబ్బతో ఆయన దూరం పడేశాడు అనమాట. వీ సుబాహు ఆయన బ్రతికినా కూడా లాభం లేదు అని చెప్పేసి సుబాహుని దివ్యాస్త్రంతో చంపేశాడు అనమాట. వాయు అస్త్రంతో రాక్షసులు మొత్తం కూడా చంపి దూరం తీసుకెళ్లి చంపేశాడు అనమాట. ఈ విధంగా యాగరక్షణ మొత్తం కూడా పూర్తి చేస్తారనమాట. రాముని రాముని బాణం దెబ్బ ఏ విధంగా ఉంటది అని చెప్పేసి రాముని దెబ్బ రాముని బాణం దెబ్బ తిన్న వాళ్ళు ఎవ్వరు కూడా బ్రతికి ఉండరనమాట. కానీ రాముడు లక్ష్మణునికి చెప్తాడనమాట, నేను మానవాస్త్రం వేస్తాను అని చెప్పేసి లక్ష్మణునితో చెప్పి వేస్తాడనమాట. అందుకని మారీచుడు బ్రతుకుతాడనమాట. బ్రతకడం వల్ల ఆ ఆ దెబ్బ ఏ విధంగా ఉంటది అని చెప్పేసి మనకి తెలుస్తది. అసలు తర్వాత మారీచుడే చెప్తాడనమాట, మా ఒక మానవాస్త్రం మారీచుని మీద వెయ్యగానే కళ్ళు గిర్రున తిరిగి వంద యోజనాల దూరంలో స్పృహ తప్పి పడిపోతాడనమాట. తర్వాత ఆయన ఆ దెబ్బకి ఎంత భయపడిపోతాడంటే ఎక్కడ ఆ భయంతో భక్తి వచ్చేస్తుంది అనమాట రాముని మీద. ఎక్కడ చూసినా కూడా రాముడే కనిపిస్తాడు. భయంతో భయపడిపో దూరం వెళ్ళిపోతాడు. కళ్ళు తెరుద్దామన్నా రాముడే కనిపిస్తాడు, ఊద్దా ఊన్నా రాముడే కనిపిస్తాడు. రాముడి దెబ్బ వల్ల భయం వచ్చేస్తుంది. ఆ భయం వల్ల నిరంతరం రాముణ్ణి ఈ ఆ భయంతో చూడడం వల్ల రాముని రాముడు ఎవడో మారీచునికి అర్థమవుతుంది అనమాట. మా అర్థమయ్యి మారీచుడు ఆయనంత ఆయననే రామునితో నేను రాముని చేతుల్లో చావాలి అని చెప్పేసి ఆయనంతలో ఆయననే వచ్చేస్తాడు. రాముడు ఈ రావణాసురుడి చేతిలో చావడం కంటే రాముడి చేతిలో చావడం నయము అని చెప్పేసి మారీచుడే స్వయంగా రాముని చేతిలో చావడానికి వస్తాడనమాట. నన్ను ఎట్లయినా నేను ఈయన చేతిలో చావాలి అని చెప్పేసి రాముడు ఇంకా ఆయన నా ఇప్పుడు ఈ దెబ్బ కొట్టడం వల్ల నాకు తర్వాత కూడా పనికొస్తాడు, మారతాడు అని చెప్పేసి ఆయన మానవాస్త్రం మారీచుని మీద వేస్తాడనమాట. ఈ విధంగా యాగరక్షణ మొత్తం కూడా పూర్తి చేస్తాడు. ఇప్పుడు ఇప్పుడు పండుగలు ఇప్పుడు ఇప్పుడు పండుగలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు మనకి మనకి బతుకమ్మ ఇప్పుడు మనకి బతుకమ్మ ఇప్పుడు మనకి పండుగలు పండుగల రో పండుగలు వస్తాయి కాబట్టి కొంచెం పని ఉండడం వల్ల నేను రెగ్యులర్గా వీడియోస్ పెట్టలేకపోవచ్చు. కానీ నేను ఖచ్చితంగా ఈ పండుగల దసరా వరకు కూడా ఇప్పుడు కొంచెం లేట్ అయినా కూడా వారానికి ఒక వీడియో ఖచ్చితంగా పెడతాను. షార్ట్ వీడియోస్ టూ పెడతా, రెండు పెడతాను. మీరు మిస్ అవ్వకుండా ఛానల్ సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మనం మనం రామాయణం మిస్ అవ్వకుండా విందాం. మనం రామాయణం మిస్ అవ్వకుండా విందాం. వారానికి ఖచ్చితంగా ఒక వీడియో పెట్టేలాగా చూస్తాను. ఇప్పుడు పండుడు పండుగల నెల కాబట్టి ఇప్పుడు కొంచెం నాకు వీడియోస్ పెట్టడానికి లేట్ కావచ్చు, కానీ కనీసం నేను వారానికి ఖచ్చితంగా ఒక వీడియో పెట్టేలాగా చూస్తాను. ఖచ్చితంగా షార్ట్ వీడియోస్ రెండు పెడతాను. ఛానల్ సబ్స్క్రైబ్ పెట్టుకోండి. రామాయణం ఇంకా మనం తర్వాత ఏం జరుగుతుంది అని చెప్పేసి మనం తర్వాత వీడియోలో మాట్లాడుకుందాం. హరే కృష్ణ, హరే రామ్, జై శ్రీరామ్.